ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda అంటూ ఆ ఏడుకొండలవాడిని చూడటానికి మనం ఎంతో ఆతృతగా వెళ్తాము. ఆయన్ని చూసే సమయం ఎక్కడ దొరుకుతుందా, ఎంత ఎక్కువ దొరుకుతుందా అని వెతుక్కుంటాం. కానీ అలాంటి సమయంలో ఆయన వేసుకునే దండలు ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అని చూడటానికి మనకి టైం దొరకదనమాట. కాబట్టి శ్రీవారికి అసలు ఎన్ని పూలదండలు వేస్తారు వాటన్నిటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీవారికి వేసేటటువంటి ఈ ఫస్ట్ పూలదండ పేరు శిఖామణి అన్నమాట. ఇది కిరీటం మీద నుంచి రెండు భుజాల మీదకు అలంకరింపబడి ఉంటదన్నమాట. ఒకే ఒక దండ ఉంటది కాబట్టి దీన్ని శిఖామణి అంటారు. ఇది 8 మూరలు ఉంటది. ఇక రెండవది సాలగ్రామాలు. ఇవి 2 మాలలు అన్నమాట. ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటాయి. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న ఈ సాలగ్రామాల మాలలను అనుకుని వేలాడిస్తూ అలంకరింపబడే పొడవైన పూలమాలలు అన్నమాట ఇవి సాలగ్రామాలు. మూడవది కంఠసరి. ఈ దండ 3.5 మూరలు ఉంటుంది. మెడలో 2 పొరలుగా రెండు భుజాల మీదకి అలంకరింపబడే దండ ఇదొకటే అన్నమాట. నాలుగవది వక్షస్థల లక్ష్మి. 1 నుంచి 1.5 మూర ఉంటదన్నమాట ఈ దండ. స్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు 2 దండలు ఉంటాయన్నమాట. ఇక ఐదవది శంకు చక్రం. శంకు చక్రాలకు 2 దండలు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ఆరవది కఠారి సరం. స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ 1-2 మూరలు ఉంటుందన్నమాట. రెండు మోచేతుల మీద కింద నడుము నుండి మోకాళ్ళ పైకి హారాల్లాగా మోకాళ్ళ నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడతీసే 3 దండలు, ఒకటి 3 మూరలు ఉంటుందన్నమాట ఒక్కొక్కటి. రెండవది 3.5 మూరలు ఉంటుందన్నమాట. మూడవది 4 మూరలు ఉంటుందన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఇట్లా 3 దండలు అనేవి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదవది తిరువడి దండలు. ఇవి 5 ఉంటాయి. స్వామివారి పాదాల చుట్టూ అలంకరించే 2 దండలు, ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుందన్నమాట. ప్రతి గురువారం సాయంత్రం జరిగే పూలంగి సేవలో మాత్రమే స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి ఈ పైన తెలిపినటువంటి మాలలతో పాటు నిలువెల్ల స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారనమాట. ఇదండి శ్రీవారి పూల దండలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత. ఏవేవి ఎంతెంత ఉంటాయి, ఎక్కడెక్కడ ఎలా వేస్తారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వేస్తారు అనే డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో మేము మీకు చెప్పాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి.